అటువైపు.
సో మందులు అవన్నీ సరిగ్గా ఇవ్వడం లేదు, ఏమడినా లేవని చెప్తున్నారంట.
లేదు మేడం, మొన్న ఏమైందంటే మేడం, గవర్నమెంట్ మారిన తర్వాత
ఇప్పుడు అన్ని ఈ మెడిసిన్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది మనకి రకరకాల ఫర్మ్స్ మేడం, మొత్తం ఒక 20 రకాల కంపెనీలు ఉంటాయి మేడం.
ఎవరు పంపిస్తారు?
మనం గవర్నమెంట్ నుంచి మేడం, గవర్నమెంట్ ఆ కన్సర్న్ డాక్టరు ఆ ఏరియా పరిధిలో నాకు ఏ ఏ డ్రగ్స్ అవసరం అవుతాయో చూసుకొని దాని ప్రకారం ఇండెంట్ చేస్తాడు మేడం.
కొద్దిగా వెనక్కి పెట్టు కెమెరా.
ఇండెంట్ చేసిన 60 రోజుల్లోపు కన్సర్న్ ఫర్మ్స్ అన్నీ కూడా మన జిల్లా హెడ్ క్వార్టర్స్కి మందులు సప్లై చేయాలి మేడం. ఇక్కడ సప్లై చేసింది మనకు మొత్తం 199 ఐటమ్స్ మేడం.
ఇప్పుడు ఎన్ని వచ్చినాయి మనకి మెడిసిన్? ఎంత వచ్చింది? లోపల ఏమున్నాయి? ఎంత అవేనా?
అన్నీ ఇవే మేడం డ్రగ్స్ అన్నీ ఆయింట్మెంట్స్ మేడం. అంటే వూండ్కి కానీ ఏదైనా పాడైపోయినా వాటికి అన్నిటికి గాయాలకి ఎక్స్పైరీ డేట్
ఎప్పుడు అడిగినా ఆ కొట్లో తెచ్చుకోమంటారు.
ఆయింట్మెంట్స్
2024.
ఏదైనా.
ఏదడిగినా ఎవరు ఆ కొట్లో తెచ్చుకోండి అంటారు.
ఇప్పుడు డాక్టర్
షాపులకి టైఅప్ పెట్టుకుని
అది విపిసి
బాధ ఏంటంటే ఇప్పుడు మేడం గారు 1000 డాగ్స్ తోటి మొత్తం మున్సిపాలిటీ నుంచి చేస్తుంది మేడం గారు.
సార్ కూడా తెస్తున్నారు, కొద్దిగా అటు పెట్టండి.
ఇవి లివర్ టానిక్స్ మేడం.
ఇప్పుడు మీరు ఇవన్నీ ఫ్రీగానే ఇస్తారా?
అన్నీ ఫ్రీయే మేడం, అన్నీ ఫ్రీయే మేడం. ఇవేంటంటే వీళ్ళు
అంటే మీ దగ్గర స్టాక్ అయిపోయి ఎన్నాళ్ళు అవుతుంది అసలు? చాలా రోజులుగా ఏం అడిగినా సరే లేవు లేవు అని చెప్తున్నారు.
అంటే 2 క్వార్టర్స్కి ఇండెంట్ చేశారు మేడం. మనం మన జిల్లాలో 4,20,00,000కి ఇండెంట్ పెట్టారు మేడం. ఫస్ట్ క్వార్టర్లో 2,18,00,000 రూపాయలకు సంబంధించిన మందులు ఇప్పుడు వచ్చి ఉన్నాయి మేడం
అంటే మన ప్రకాశం జిల్లాక
ప్రకాశం జిల్లాకి మేడం. వస్తే ఈ 2,18,00,000 ఇది ఒకటే
మనకు హాస్పిటల్స్
8.
సార్, ఇది ఒకటే సార్.
ఒకటే పెద్దది పార్లమెంట్ కూడా ఉంది కదా,
ఇది రెఫరల్ హాస్పిటల్ సార్. ఇది అది మా యాక్చువల్గా సంతనూతలపాడు మండలం కింద సార్.
మన కింద
అంటే మా సంతనూతలపాడు కింద అది పార్లమెంట్ కింద సార్, పార్ట్ ఆఫ్
డివిజన్ ఒంగోలు డివిజన్ అంటే ఒక డివిజనల్ డైరెక్టర్ ఆఫీసు రంగారావు గారు ఆయన ఆ డివిజన్ మన 8 ఏవీహెచ్లు ఉంటాయి.
అక్కడ 3 ఇంజక్షన్లు వేస్తారు. ఏ ఇంజక్షన్ వేస్తారు? దేనికి వేస్తారు?
ఆ 8
అన్నిటికీ ఒకటి. ఆ
ఇప్పుడు
ఏవీహెచ్లు
పశువులకి
ఏంటంటే దేన్ని చూపించినా ఏది వచ్చినా అన్నాళ్ళు ఒకే రకమైన ఇంజక్షన్ చేయడము ఎందుకని?
అలా ఎందుకు చేస్తారు? అలా ఉండదు లేదు మేడం, అలా ఉండదు. ఈ మందులని ఇప్పుడు 199 ఐటమ్స్ ఉన్నాయి మేడం.
ఇప్పుడు వచ్చినాయి ఇవి. నేను సంవత్సరం నుంచి అడుగుతుంటే లేవు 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 అని చెప్తున్నారు.
లేవు మేడం, వాస్తవం.
నేను అడుగుతున్నా, మా ఇల్లు ఇక్కడే,
ఒక
అవునవును మేడం, 2023 జనవరిలో వచ్చింది.
7
ఏదన్నా సరే లేవంటున్నారు, వాళ్ళు కొనుక్కోమంటున్నారు.
జనవరి నుంచి అంటే దాదాపు 1 ఇయర్ అవుతుంది మేడం. 1 ఇయర్లో లేదు సార్.
1 ఇయర్ నుంచి లేవు మేడం. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రెండు మనకి ఇమీడియట్గా శాంక్షన్స్ ఇచ్చి తెప్పించారు మేడం. 5 crores already.
అలాగనే క్లీన్లీనెస్ లేదు కదా ఇక్కడ. ఇప్పుడు మీరు మున్సిపాలిటీ వాళ్ళతో ఒక మాట చెప్పినా కూడా ఇదంతా నేనైనా క్లీన్ చేపిస్తాను. ఏ రోజు కూడా ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, స్ట్రాంగ్గానే చూడండి ఒక రకమైన వాసన వస్తుంది. అదే మరి అవన్నీ మీరు క్లీన్నెస్ లేకపోతే ఎట్లాగో హాస్పిటల్ అని చెప్తామా కదా.
డీడీ గారు
ఈ క్యాంపస్
మన థియేటర్ కూడా అయ్యా మీ దగ్గర లిస్ట్ ఉందా?
డాక్టర్స్ ఉన్నారు, ఏం ఆపరేషన్ చేస్తున్నారు, ఎవరికి చేస్తున్నారు, ఎన్ని చేస్తున్నారు? ఏదమ్మా మేము డాగ్స్ గురించి 2 సంవత్సరాల నుంచి అల్లాడిపోతున్నాం తల్లి.
ఇప్పుడు 700
అక్కడ మేము సపరేట్గా మేము అసలు దాని గురించి మా మున్సిపల్ సంబంధించిన సైట్లోనే థియేటర్ కట్టించి మేము రోజుకో చేస్తున్నాము.
ఏ డాక్టర్లు చేస్తున్నారు? స్ట్రీట్ డాక్టర్స్ లేకపోతే
తెచ్చిన స్ట్రీట్ డాగ్స్ అన్నీ ఉన్నాయి, అసలు ఏమి పట్టించుకోకుండా ఉన్నారు.
ఎక్కడన్నా ఇది చూడండి ఎంత అసభ్యంగా ఉందో. మీ ప్రాబ్లం ఏంటో కూడా చెప్పట్రు మీరు. జిల్లా హెడ్ క్వార్టర్లో ఇలా ఉండి మేము చూడలేక వచ్చాం, వాస్తవం మానవత్వంతో వచ్చాం చూడలేక.
కాదమ్మా, అసలు ఇదంతా ఇంత దారుణంగా ఉంటే మీరు ఎంతమంది డాక్టర్స్ ఉండి ఇంత ఎక్విప్మెంట్ ఉండి పట్టించుకోకుండా ఇలాగ ఉంటే ఎట్లా?
మీరు కలెక్టర్ గారికి కానీ డిఎంహెచ్ అథారిటీ పెట్టుకోవాలి ఏదైనా ప్రాబ్లం ఉంటే. చూడండి, చిల్ల చెట్లలో ఇలా పెట్టుకొని మీ ఆపరేషన్ ఎలా
ఎటు కాదు
చేస్తే అప్పుడు
పాలు ఎక్కువ ఇస్తారు.
ఇప్పుడు అక్కడ అది నరం అది
అవును,
పైన పెట్టడానికి లేదా?
ఇక్కడే ఇచ్చారా?
మామూలుగా ఇక్కడ చేయరా మీరు? ఎక్కడ ఎవరు చూసినా ఏమి లేవు, ఏమి లేవు అంటున్నారు, లేవని చెప్తున్నారు. అలా కాదండి, అన్ని పెట్టుకొని దాన్ని ఏమీ చూడకుండా ఆపరేషన్ చేయకుండా ఆ ఊళ్ళ మీద మా కుక్కలు ఇళ్ళ మీదకి పోతా ఉంటే మా మీద మాత్రం కంప్లైంట్. అది క్లోజ్ చేసి దానికి పెట్టుకుంది, అది ఓపెన్ చేసి చూడాలి. ఇప్పుడు ఆ కేజెస్ అన్ని తీస్తే బెస్ట్. ఎందుకంటే అసలు ఇవి పనికిరానివి, చేయలేనివి.
ఏమో బ్లడ్ వస్తుంది
అటు సైడ్ ఏంటండి అది
నాన్న కొట్టినప్పుడు వస్తుంది.
డాగు.
ప్రెజర్
కరెక్ట్గా పెయిన్లో ఉందా?
డాగ్స్
ఓపెన్ చేశారా?
అది ఓపెన్ చేయమంటున్నాను.
గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది బయట అన్ని బయట బైబిల్
అన్నీ ఉన్నాయి చేసుకోవడానికి. ఎంఆర్ఐ
మొన్న పోయిన వీక్
ఎవరికి ఎవరు రాదు?
నాకు చేశాను. మామూలుగా కొంచెం పెయిన్ ఉంది, ఇలా వస్తుంది.
ఎవరు అదే లిస్ట్ ఉందా మీరు చేసిన వాళ్ళు?
మీరు బ్లాక్స్
ఉంది మేడం, ఉంది. సర్జికల్ లిస్ట్ నోట్స్ అన్నీ రాసి పెట్టుకుంటాను.
అట్లా కాదు, మీరు మనకి ఇంత మంచి థియేటర్ ఉంది, శుభ్రంగా అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అట్లా చేసుకుని
చేసుకోవచ్చు కదా.
హ్యాండ్ బ్యాగ్.
కనీసం వాళ్ళు అలా వదిలేసి ఇది యూజ్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఆ సెట్స్ కూడా
లేదు, కట్టట్లేదు. ఇవన్నీ అప్పుడు వెంకటకృష్ణ గారి టైంలో ఇక్కడ చేశారు సర్జరీ.
ఇవన్నీ పెట్టి.
అప్పుడు చేశారు ఒక 5 ఏళ్ల క్రితం.
ఇవన్నీ.
ఏమ్మా ఏంటిదంతా?
ఉండడానికి కొద్దిగా టైం ఉందా?
ఏం డాక్టర్ గారు ఏంటిది అసలు? ఎన్నాళ్ళైందండి ఇది క్లీన్ చేసి? అసలు క్లీనింగ్ అనేది మీ డిక్షనరీ లేనట్టుందిగా.
పారా జరుగురా
ఎవరు నువ్వు?
జంతువుల కోసం అమ్మా గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉంది, మీకు తెలుసు. మనుషులకు లేనంత వీళ్ళు జంతువులకి ఇచ్చారు. మరి మీరు ఇలా ఈ రకంగా చేసుకొని ఉంటే అంటే మేము పట్టించుకోకపోతే మీరు ఏం పట్టించుకోరన్నమాట, అంతేగా. ఏ వర్కర్స్ ప్రాబ్లం ఉందని ఎవరు చెప్పారు మీరు?
ఒక రోజు పెట్టారంటే మొత్తం క్లీన్ అయిపోతుంది.
అలా కాదమ్మా, ఇది ఒక్కరోజు శుభ్రం క్లీన్ చేసి గార్డెనింగ్ చేయించుకుంటే ఎంత బాగుంటుంది.
ఎక్కడెక్కడ పని చేస్తున్నాం అన్ని.
మీకు అసలు ఏం ఆలోచన? మీ ఇంట్లో స్థలం ఉంటే ఏం చేస్తారు మీరు?
ఇది ఆ 10 మందికి అందరూ ఉపయోగపడేది కదా అది.
సరిపోతాయి కదా, ఏముంది?
రోజుకి 25కే కదా చేస్తుంది.
ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు?
750 కానీ చేశానండి దగ్గర.
అడిగి అడిగి మరి ఫాలోఅప్ చేస్తూ ఉండాలి కదా.
చేస్తాం మేడం. పోస్టులు అయితే శాంక్షన్ లేదు, శాంక్షన్ పోస్టులు లేదు.
ఇవన్నీ చెట్లు
మమ్మల్ని అడిగితే మున్సిపాలిటీ వాళ్ళు చేస్తారు.
పశువులు
ఒక సైట్ ఉంది, ఎంత చక్కగా మనం చేసుకోవచ్చు. ఎక్కడ చూస్తే చెత్త పెరుగుతుంది, పిచ్చి మొక్కలు పెరుగుతున్నాయి. అందులో ఏముంది ఇక్కడ? ఇదేంటిది?
ఓల్డ్ ఏజ్
నేను కలెక్టర్ గారికి ఎంతమంది ఉండాలి, ఎంత ఉన్నారు, ఏం జరుగుతుంది, అది మాకు ఒక రిపోర్ట్ ఇవ్వండి.
మందు బాటిల్ ఇచ్చేవాళ్ళు.
మందుబాట్లు గ్లాసులు
మీ రిపోర్ట్ మేము బేస్ చేసుకొని మేము రిపోర్ట్ ఇస్తాము. కొత్త మామిడిపాలెం ఇక్కడ కూడా అది వరకు ఉన్నదని మీరు ఎప్పుడు మీరు చెప్పొద్దు నాకు.
వస్తున్నాను. క్లీనింగ్ ఇచ్చారు, అది కూడా కావాలని చెప్పండి, ట్యాబ్లెట్ ఇచ్చేస్తాను. పబ్లిక్ వచ్చేవాళ్ళు కొంచెం ఏదన్నా వాటర్, డ్రింకింగ్ వాటర్, మెయిన్ ఆ ప్లాట్ఫామ్ ఒకటి, క్లీనింగ్ ఒకటి.
ఏ మీరేం చేస్తారు? బీర్ సీసాలు ఉన్నాయి. ఇప్పుడు కుక్కలకో అతను బర్రెలకో జంతువులకి మందులు వేసిన తర్వాత అది వేస్ట్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు?
భయం మెడికల్ డిస్పోజ్.
బయో మెడికల్ అవన్నీ ఆ పక్కన అంత పెద్ద గుట్టలాగా వేసి పెట్టున్నారు. అది అలాగైనా చేసేది? అదో మొత్తం స్వచ్ఛాంధ్ర అని ఇవన్నీ మనము చేస్తున్నాము.
రాత్రి జేడీ రాగానే నాకు కింద ఆర్డర్ పెట్టండి, నేను చేస్తాను.
ఏది క్లీనింగ్ ఏది?
పెద్ద
ఏమోలే, నేనమ్మా కలెక్టర్ గారికే రాస్తున్నానమ్మా, ఇంకెందుకు ఇవన్నీ ఆమెకు సంబంధం లేదని.
అక్కడ పెట్టేసి సరిపోతుంది. నా దగ్గర ఉన్నాయి.
ఆమెకు ఫోన్ చేస్తే నాకేం సంబంధం లేదు అంత, నేను మీలాగనే అప్పుడప్పుడు ఇన్స్పెక్షన్కి వెళ్తాను
క్యాంపస్లోనే ఉందిగా మళ్ళీ.
కాబట్టి డీడీది అంతా అండర్ కంట్రోల్ డీడీ అని చెప్తున్నారు.
క్యాంపస్
సరే, అదేదో అదే ఆ మాట చెప్పిన తర్వాత అది కూడా
సరే సార్, విజిట్ డెడికేటెడ్ మీరు చెప్పేది ఏముంది చెప్పండి.
మేము చేయకపోతే మీరు అనుకోవచ్చు.
మీరందరూ ఏదైనా నిబంధనలు రాసిస్తే మనం మన బాధ్యత ఇచ్చేస్తే వాళ్ళు ఇవ్వగలేదనుకో మనం మాట్లాడడానికి ఇప్పుడు మనం ఎక్కడెక్కడో పని చేస్తాం.
మీరు అక్కడ చూశారు కదా మేము ఎంత నీట్గా చేస్తున్నాము. మనం ఎవరో చేస్తే బాగుంది అనుకోవడం కానీ మనం ఎందుకు చేయకూడదు?
ఇది నడిబొడ్డు నుండి పని చేయలేమని బాధగా ఉంది.
ఇప్పుడు అమ్మ ఈ ఏబీసీ మేము ఎక్కడో ఊరు అవతల థియేటర్ కట్టి అక్కడ చేపిస్తున్నాం కుక్కలు ఎత్తే. ఏమ్మా ఇక్కడ ఉన్నదని నాకు నేను చెప్పలేదు, నేను ఎప్పుడు రాను గమనించలేదు కదా, ఉందనుకుంటే ఇక్కడ చేపించిన. అందరికీ నమస్కారం.
కింద దించు.
ఈరోజు పశువుల హాస్పిటల్ ఒంగోలులో, మరి ఒంగోలు నడిబొడ్డున ఉన్నటువంటి పశువుల హాస్పిటల్ని సందర్శించడానికి రావడం జరిగిందండి.
నడుచుకోవాలి పక్కన.
మా గౌరవ కార్పొరేటర్లు అందరిని తీసుకొని నేను, ఎందుకంటే ఎప్పటి నుంచో ఇక్కడ పశువుల హాస్పిటల్లో ఏ మందులైనా సరే మందులు లేవు, ఏదైనా అంటే బయట రాయడము, అలాగే ట్రీట్మెంట్ కూడా సరిగా లేదని మా నోటీస్కి చాలాసార్లు కంప్లైంట్స్ రావడం జరిగింది. కానీ నేను 1-2 సార్లు మా డాగు కూడా ఉంది వచ్చినప్పుడు ఇక్కడ మందులు ఇంకా సప్లై లేదని చెప్పడం వలన సరే గవర్నమెంట్ నుంచి అయినా ప్రాబ్లం ఏమో అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు నేను ఈరోజు చూసినట్లయితే దాదాపుగా మరి 1,18,00,000 రూపాయలతో విలువైనటువంటి మందుల్ని గవర్నమెంట్ పంపించడం జరిగింది, మన స్టేట్ గవర్నమెంట్. అందులో మనకి మెడికల్ 2 డివిజన్స్ ఉన్నాయి కాబట్టి మార్కాపురం డివిజన్కి సగం మందులు పంపిస్తున్నారు, మళ్ళీ మిగతా సగం ఇక్కడ ఉన్నాయి అని చెప్తున్నారు. అంతేకాకుండా మనము ఈ చుట్టుపక్కల చూసినట్లయితే ఎక్కడ చూసినా చెత్త పెరిగిపోయిందంటే మరి మందు బాబులు మందు తాగుతున్నట్టున్నారు, వీళ్ళు మరి ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ ఆ మా ట్రీట్మెంట్ చేసినటువంటి మరి మెడికల్ సంబంధించినవన్నీ కూడా వేస్ట్ అంతా ఇక్కడే పడేస్తున్నారు. అటు చూసినట్లయితే ఎక్కడ చూసినా మరి పిచ్చి చెట్లతోటి కాంపౌండ్ అంతా కూడా చాలా దారుణంగా ఉంది. మరి ఇంతమంది అంటే స్టాఫ్ అయితే ఎక్కువగానే ఉన్నారు, ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు, అలాగనే ఏడీలు డీడీలు, అలాగనే మీరు గొర్రెల పెంపకానికి సంబంధించి స్టాఫ్ మళ్ళీ అది సెపరేట్గా చాలా స్టాఫ్ అయితే ఎక్కువ మందే ఉన్నారు, కానీ క్లీనింగ్ అయితే లేదు. మరి ఇది ఈ విషయాన్ని ఒకవేళ వాళ్ళకి నిజంగా స్టాఫ్ కావాలి లేదంటే వర్కర్స్ కావాలనుకుంటే కనీసం మున్సిపాలిటీకి చెప్పినా కూడా మేమైనా సరే ఇదంతా క్లీన్ చేయబోయి శుభ్రంగా మొక్కలు వేసేవాళ్ళము, మా దృష్టికి కూడా రాలేదు. అంతేకాకుండా ఇక్కడ ఎక్కడ చూసినానండి ఇక్కడ పిచ్చి పిచ్చి చెట్లు మరి ములుగు దానివలన పాములు రావడానికి అవకాశం ఉంటుంది, దాన్ని అలాగే క్లీన్నెస్ వదిలేశారు.
ఒంగోలు నడిబొడ్డు, ఒంగోలు సెంటర్లో ఉన్నది.
అలాగనే అది అందులోకి కూడా ఇది ఒంగోలు నడిబొడ్డు ఉంది, అంతే అంటే మన ప్రకాష్ భవన్కి వెనకాలే ఉన్నది. మరి మంచి పెద్ద హాస్పిటల్ ఇది, చాలా విశాలంగా ఉంది. అంతేకాదు మనకు కుక్కల గురించి మొత్తం మన ఒంగోలు ప్రజానీకం అంతా కూడా ఎంతో భయపడిపోతున్నారు. కుక్కలు ఎక్కువగా ఉన్నాయి, అందరు పిల్లల్ని కరిచేస్తున్నాయి. నైట్ టైం మేము ప్రయాణం చేయాలంటే చాలా భయం వేస్తుంది, బైక్స్ వెనకాల పరిగెడుతుంది, చాలా మందిని హర్ట్ చేస్తుంది అని చెప్పేసి అని అన్నారు. కానీ ఇక్కడ థియేటర్ ఉంది, కానీ ఇంతవరకు ఎప్పుడో గత 5 సంవత్సరాల క్రితము మనకి కుక్కలకి ఏబీసీ చేసేవండి, యాంటీబర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేస్తూ ఇక్కడ మరి అప్పట్లో ఉండే ప్రభుత్వం వారండి ఇక్కడ చాలా షెడ్లు కూడా వేయడం జరిగింది ఆ కుక్కల్ని ఆపరేషన్ అయిన కుక్కల్ని పెట్టడానికి. అన్ని థియేటర్ ఉంది, మంచి థియేటర్ ఉంది, కానీ ఇక్కడ దానికి సంబంధించి ఏ రకమైన థియేటర్ క్లోజ్ చేసి ఉందండి. దాని పక్కన కేజెస్ కూడా, అంటే కుక్కలను ఆపరేషన్ చేసిన తర్వాతను లేదంటే పట్టుకొచ్చిన కుక్కలను పెట్టడానికి కేజెస్ కూడా ఉన్నాయండి, కట్టించినవి ఉన్నాయి, అలాగే విడిగా కొన్నవి కూడా ఉన్నాయి. ఇంత ఎక్విప్మెంట్ ఉండి మరి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు ఎవరేం పట్టించుకోవట్లేదు? మరి జేడీ గారిని అడిగినట్లయితే వారేమో కలెక్టరేట్కి వెళ్ళారని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ డీడీలు ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. మరి ఇదంతా ఇలా జరగడానికి ఖచ్చితంగా నేనైతే తగు చర్యలు తీసుకోవాల్సింది నేను కలెక్టర్ గారికి అయితే నేను రావడం జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఇదే పశువులు అనేది మనకు తెలుసు, ప్రభుత్వం వారు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారని నోరు లేని జీవాలను కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. వాటిని డెవలప్ చేయడానికి కూడా ఆవులు, గేదెలు, బర్రెలు, అట్లనే మనకి ఇక్కడ మేకలు, గొర్రెలు అన్నిటికి సంబంధించిన హాస్పిటల్ జిల్లా హెడ్ క్వార్టర్ ఇది. కానీ ఇక్కడ ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయంటే మరి మిగతా హాస్పిటల్స్ ఎలా ఉంటాయని మనం ఆలోచించాలంటే చాలా భయమేస్తుంది. కాబట్టి ఎక్కడైనా సరే ఇలాంటి జరగకుండా చూసుకోవాల్సిందిగా కలెక్టర్ గారికి కూడా మరి నేను సజెస్ట్ చేయాలని అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ కూడా వీళ్ళు ఈ రకంగా ఉండడానికి గల కారణాలు తెలుసుకొని వారి మీద కూడా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మీ మీడియా ముఖంగా తెలియజేసి సెలవు తీసుకుంటాను.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ జగత్ శ్రీనివాస్ అండి, DDVPC అండి. ఇక్కడ స్టాఫ్ ప్రాబ్లం బాగుందండి. మాకు మామూలుగా 5 OS పోస్టులు ఉండాలండి. 5 OS పోస్టులో 4 పోస్టులు వేకెంట్ ఉంది. ఒక పోస్ట్ మాత్రం హీఈస్ డిప్యూటెడ్ టు కలెక్టరేట్ అనమాట. అట్లా స్టాఫ్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉందండి. ఆ స్టాఫ్ సరిపోయిన స్టాఫ్ మాకు ఉన్నట్టయితే కొంతవరకు మేము చాలా వరకు ఈ అభివృద్ధి కార్యక్రమానికి దోహదపడుద్దండి. అట్లాగే ఈ కేసులు వచ్చినప్పుడు కూడా ఈ చుట్టుపక్కల ఈ బాగా గ్రీనరీ బాగా పెరిగిపోయి ఉందండి. అది అప్పుడప్పుడు ఇక్కడ ఒక వెహికల్ తెప్పించి మొత్తం క్లీన్ చేయించారు. గత 3 months back clean చేయించారు. అప్పుడే మళ్ళీ వర్షాలు పడటం వల్ల బాగా పెరిగిందండి. తదుపరి మేయర్ గారి చెప్పిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము ఫాలో అయ్యి వారి హెల్ప్ తీసుకొని మేము ఇది క్లీన్ అండ్ గ్రీన్గా అయ్యేటట్టుగా చేసుకుంటాము.
నైట్ వాచ్మెన్ ఉంటాడు సార్ ఇక్కడ.
నైట్ వాచ్మెన్ జేడీ గారి కంట్రోల్, జేడీ గారి ఆఫీస్ కంట్రోల్ ఉంటారు.
అక్కడ ఉన్న మొత్తం ఇక్కడ తాగుబోతులు అన్ని బాటిల్స్ అన్నీ ఉన్నాయి. ఒక అడ్డాగా ఉన్నట్టుంది. అన్ని బాటిల్స్ తీసాం మేము ఇప్పుడు.
అది చూసి మేడం గారికి, జేడీ మేడం గారికి తెలియజేస్తాం మేడం.
అంటే ఇప్పుడు దాకా చూడలేదు, ఇంతవరకు చూడలేదు అంటే ఇంక మీ ఆఫీసులో కూర్చుంటున్నారు, వెళ్తున్నారు అంతే కదా. ఇప్పుడు మీరు చేయాల్సిన బాధ్యతలు అంటే ఇప్పుడు మన ఇల్లు ఇదంతా మీ మీద అప్పచెప్పింది కాబట్టి మనది అనుకొని చూసినట్లయితే ఏ ఇబ్బంది ఉండదు. ఇది గవర్నమెంట్ ఆఫీసులు ఎలా ఉంటాయంటే మనకు సంబంధం లేదు, మన డ్యూటీల వరకు చేసుకున్నామా, మన జీతాలు తీసుకున్నామా అన్నట్టుగా ఉంటే కనుక గవర్నమెంట్ ఆస్తులు మాత్రం ఎప్పటికీ కూడా డెవలప్మెంట్లోకి రావండి. నేను ఇందాక అక్కడ ఒక బర్రెకి అది ఇంజక్షన్ ఏదో వేస్తున్నారు, అంటే కాల్షియం ఇంజక్షన్ అంట. అక్కడ మరి వాటిని ట్రీట్మెంట్ చేసేటప్పుడు కాస్త ఒక ప్లాట్ఫామ్ లాగా చేయాలి. అక్కడ చూస్తే ప్లాట్ఫామ్ కూడా లేదు. అంటే ఇంత జిల్లా హెడ్ క్వార్టర్లు ఉండే హాస్పిటల్లో ఏ రకమైన ఫెసిలిటీస్ లేకుండా, ఎవరికీ చెప్పకుండా, ఏది పట్టించుకోకుండా ఉండడం అనేది నిజంగా చాలా సిగ్గుచేటని చెప్పేసి నేను మళ్ళీ మరొకసారి మీకు తెలియజేస్తున్నాను.